హలో అందరికీ, ఉగాది స్పెషల్ బొబ్బట్లు రెడీ చేసాము. మేము ఎలా రెడీ చేసామో చూద్దాం రండి. ఫస్ట్ ఒక కప్పు శనగపప్పు తీసుకోవాలి. హాఫ్ కప్ కూడా తీసుకుంటున్నాను. ఇవి ముందుగా నానబెట్టుకోవాలి వాటర్ పోసుకొని. ఈ పప్పును ఉడకబెట్టుకోవాలి. కుక్కర్లైనా ఉడకబెట్టుకోవచ్చు. నేను మైదా పిండి తీసుకుంటున్నాను. మైదా పిండి వంతుకు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం మిక్సీ చేసుకుంటున్నాను. ఇలా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసుకొని కలుపుకొని మొత్తం పక్కకు పెట్టుకోవాలి. ముందుగా ఉడకబెట్టుకున్న శనగపప్పు మిక్సీ జార్లో వేసుకొని, అలాగే తగినంత బెల్లం వేసుకొని మొత్తం మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగా ముందుగా నానబెట్టుకున్న పిండిని కొంచెం కవర్ మీద కొంచెం ఆయిల్ పోసుకొని ఇలా వేసుకోవాలి. కవర్తో చేసుకుంటే మనకు ఈజీగా వచ్చేస్తాయి. కొంచెం పిండిని ఇలా మొత్తం ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ముందుగా శనగపప్పును ఇలా మొత్తం ఉండలాగా చుట్టుకోవాలి. నాలుగు వైపులా ఇలా ఫోల్డ్ చేయాలి. అప్పుడు మనకు ఈజీగా వచ్చేస్తాయి. నాలుగు వైపులా ఇలా ఫోల్డ్ చేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం మిగిలిన పిండిని కూడా దగ్గరికి అనాలి. అనిన తర్వాత కోలా ఉంటుంది కదా, కోలతోటి ఇలాగా ప్రెస్ చేయాలి. పూరి పిండిలాగా మొత్తం ఇలా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా అనాలి. అలా పల్చగా వచ్చేస్తాయి మనకు. రెండు వైపులా చేసుకోవాలి. ఇలా ఈజీగా వచ్చేస్తాయి. ఈ కవర్తో చేసుకుంటే మనకు ఈజీగా ఇలా వచ్చేస్తాయి. పెనం తీసుకొని ఆయిల్ పోసుకొని ఇలా వేసుకోవాలి. రెండు వైపులా కొంచెం ఆయిల్ పోసుకుంటూ కాల్చుకోవాలి. రెండు వైపులా బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇంకో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలాగా అన్ని బొబ్బట్లు ఇలా కాల్చుకుంటే మనకు ఇలా రెడీ అవుతాయి. అన్నీ ఇలా కాల్చుకున్న తర్వాత ఇలా రెడీ అవుతాయి. మీకు ఇష్టమా కామెంట్ చేయండి. బొబ్బట్లు, ఈ ఉగాది స్పెషల్ బొబ్బట్లు పచ్చడి మీకు ఇష్టం ఉంటే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.